Welcome to ma inti vantalu. ఈరోజు స్పెషల్ వంకాయ ములక్కాయ బంగాళదుంపతో గ్రేవీ కర్రీ అండి. టేస్ట్ మాత్రం సూపర్. మనం గిన్నెలో 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల వేరుశనగ పప్పులు వేయించుకోవాలండి. దీనిలో 5 ఎండుమిర్చి, 2 స్పూన్ల కొబ్బరి ముక్కలు, ఇవన్నీ కొంచెం దోరగా వేగాలి. వేగినాక తీసేసుకొని మనం 3 టీ స్పూన్లు నూనె వేసుకున్నానండి. ఎందుకంటే ములక్కాయ ముక్కలు వేపుకోవాలి మనం. ములక్కాయ ముక్కలు ఈ విధంగా వేపుకున్నాక వంకాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, ఈ మూడు కలిపేసి మనం వేపుకోవాలి. నేను బఠానీల్ని నానబెట్టానండి నైటే. వీటిని శుభ్రంగా కడుక్కొని వీటిలో కలిపి వేపుతున్నాను. ఇందాక మనం అంతా మిక్సీ పట్టుకున్నాను. దాంట్లో 2 టమాటాలు వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి లూజుగా. మన ముక్కలు ఏగిపోయినాయండి. ఇవన్నీ తీసి పక్కన గిన్నెలో పెట్టుకుంటున్నాను. అదే గిన్నెలో తాలింపు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తాలింపు గింజలు కలిపి సాల్టు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేపుకోవాలండి. ఇందాక మనం టమాటాలు వేసి మొత్తం మసాలా గ్రైండ్ పట్టుకున్నాం కదా, అది కూడా దీనిలో కలిపేసి ఇంకొక ఎక్స్ట్రా ఒక గ్లాస్ వాటర్ కూడా కలుపుకొని మనం వేయించి పెట్టుకున్న ముక్కలన్నీ దీనిలో వేసేసుకోవాలి. మంచిగా ఒకసారి అంతా కలుపుకొని సిమ్లో పెట్టి మూత పెట్టండి. ఒక 10 మినిట్స్, ఒక 10 నిమిషాలు రెడీ అయిపోయింది. దీనిలో మనం కొంచెం గరం మసాలా వేసుకున్నాం, మీకు ఇష్టమైతే వేసుకోండి. కొత్తిమీర ఇది ఒకసారి కలుపుకుంటే మన ములక్కాయ వంకాయ బంగాళదుంప గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ నొక్కండి. Thank you.